నా కొడుకు యాక్సిడెంట్ అయి చచ్చిపోయినాడు. నా కోడలు ఉన్నది, ఇద్దరు మనవరాళ్ళు, కొడుకులు లేరు. ఏమి మాకెవరు ఏమి చేయలేదు, నాకు ఎవరు చూసేవాళ్ళు లేరు. ఆయన ఇచ్చింది కాబట్టి ఏదో నా కాలం గడుచుకొని పోతా ఉన్నాను. ఆయన చల్లగా బాగా నా ఆయుష్ నూరేళ్ళకి బతకాల సార్.
కన్న పిల్లల నుంచి ఎటువంటి సహాయం లేని అభాగ్యులు, సంపాదించే భర్తను కోల్పోయి తమకు తాము సంపాదించుకునే శక్తి లేని వితంతువులు, ఆర్థికంగా ఆధారం లేక జీవితం ప్రశ్నార్థకంగా మారిన ఇటువంటి పండుటాకులు ఉన్న ఈ పరిస్థితుల్లో వాళ్ళకి ఏదైనా మనం చేస్తే దానికి మంచి అంటారా, అది చేయడం చెడు అంటారా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.
నాకు వచ్చింది పింఛన్ ఇదే ఫస్ట్, నేను ఇంతవరకు తీసుకోలేదు. ఏదో ఆయన ఇచ్చింది కాబట్టి నేను చల్లగా నా బతికి నేను బతుకుతా ఉన్నాను. నా కోడలకు పింఛన్ వస్తుంది, నాకు పింఛన్ వస్తుంది. ఆయన వచ్చింది కాబట్టి ఆమె బతుకు ఆమె బతుకున్నా, బిడ్డను బట్టి నా బతుకు నేను బతుకుతా ఉన్నాను. ఏదో ఆయన ఇచ్చింది కాబట్టి ఇన్ని ఏళ్ళ కాలం గడుచుకొని పోతా ఉన్నాను. నా మనసులో చెప్పినాను, నా కొడుకు బాగుండాలా చల్లగా ఉండాలని నా మనసులో చెప్తా ఉన్నాను. నూరేళ్ళు బతకాలి ఆయన. ఆ జగన్మోహన్ రెడ్డి సార్ బీద సాధకి సహాయం చేస్తాడు. ఇంకా ఆయన బాగుండాలా, ఏదో నా బోటోళ్ళకే చేస్తాం. ఆయన వల్ల మేము అందరూ బతుకుతా ఉన్నాము.
పెన్షన్ అందుకోవడంలో ఎవరికైనా ఇబ్బందులు ఏర్పడితే వెంటనే ఆ గ్రామ వార్డు సచివాలయాలను సంప్రదించండి, లేకపోతే మీ వాలంటీర్ను సంప్రదించండి. అర్హత ఉంటే మీకు పెన్షన్ అందే విధంగా సహాయం చేస్తారు.